పార్లమెంట్ భవనంలో ప్రధాని మోదీని కలిసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు రావాల్సిందిగా ఆహ్వానం. విజన్ డాక్యుమెంట్ గురించి కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్కి వివరించిన సీఎం. రాష్ట్రంలో కొనసాగుతున్న పంచాయతీ ఎన్నికల సందడి. నేటి నుంచి మూడో దశ ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ. ఇప్పటికే పూర్తయిన రెండు దశల నామినేషన్ల ప్రక్రియ. ప్రభుత్వం తీసుకొచ్చిన హిల్ట్ పాలసీపై బీఆర్ఎస్ పోరుబాట. మౌలాలి ఇండస్ట్రియల్ ఏరియాలో నేతల పర్యటన. హిల్ట్ పాలసీని రద్దు చేయాలంటూ బీఆర్ఎస్ నేతల నిరసన. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై నిరసనకు పిలుపునిచ్చిన బీజేపీ. నాంపల్లిలోని రాష్ట్ర బీజేపీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత. కొత్త కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా పార్లమెంట్ ఆవరణలో విపక్షాల ఆందోళన. మీడియా దృష్టిని ఆకర్షించే ప్రయత్నమంటూ బీజేపీ ఎంపీ గిరిరాజ్ సింగ్ విమర్శ. రేపు భారత పర్యటనకు రానున్న రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇరవై మూడవ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశానికి హాజరు. ఇరు దేశాల మధ్య కుదరనున్న కీలక ఒప్పందాలు. కాసేపట్లో భారత్ దక్షిణాఫ్రికా మధ్య రెండో వన్డే. ఇప్పటికే ఒకటి సున్నా ఆధిక్యంలో ఉన్న టీమిండియా సిరీస్పై కన్నేసిన రాహుల్ సేన.